హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవతంలోని మొదటి స్కందములోని ఐదవ అధ్యయనంలోని మిగిలిన భాగమును వివరించబోతున్నాను. దీనిలో శ్రీహరి చిన్న మస్తకుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాము. ఈ జగత్తునందు ఏ కార్యమైనను అకారణముగా జరగదు. ఒకానొకటి ఒకానొక నాటి సంగతి వినుడు. భగవంతుడగు శ్రీ విష్ణువు లక్ష్మితో ఏకాంతమున విరాజమానుడై ఉండెను. లక్ష్మి యొక్క సుందర వదనారవిందమును చూచి ఆయనకు నవ్వు వచ్చెను. అయినను కాకపోయినను భగవంతుడగు విష్ణువు దృష్టిలో నా ముఖము వికృతమైనదని రుజువైనది. అందువలననే నన్ను చూసి ఆ స్వామికి నవ్వు వచ్చినది. కారణము లేకుండా ఆ స్వామి ఇట్లు నవ్వుట పూర్తిగా అసంభవము అని మహాలక్ష్మి తలపోసెను. అప్పుడు మహాలక్ష్మికి కోపము వచ్చెను. సాత్విక స్వభావము కలిగిన ఆ దేవి తమోగుణ పరివృత అయ్యెను. శ్రీ మహాలక్ష్మి శరీరమునందు భయంకరమైన తాపస శక్తి ప్రవేశించెను. దాని భవిష్యత్ పరిణామము కూడా వాస్తవమునకు దేవతల కార్యమును సిద్ధింపచేయునదే. ఆమె అత్యంత వ్యాకులతకు లోనై ఉండెను. మీ తల నేల మీద పడిపోవు కాక అని వెంటనే ఆమె నోటి నుండి వెలువడెను. ఇందువలన ఇప్పుడు ఆ స్వామి శిరస్సు లవణ సముద్రమునందు తరంగితమగుచున్నది. దేవతలారా, దీనికి ఇంకొక కారణము కూడా ఉన్నది. మీ యొక్క మహత్తర కార్యము సిద్ధము కావలెను. ఇది పూర్తిగా నిశ్చితమైన విషయము. హాయగ్రీవుడను పేరుగల ఒక దైత్యుడు ఉండెను. అతడు విశాల భుజములు కలవాడు, మిక్కిలి ఖ్యాతి గలవాడు. సర్వసీ సరస్వతీ నదీ తీరమునకు వెళ్ళి గొప్ప తపమాచరించెను. నా ఏకాక్షర మంత్ర మహాబీజమును జపించుచుండెను. ఏమీ తినకుండా జపము చేయుచుండెను. అతని ఇంద్రియములు అతని వశమునందుండెను. సమస్త భోగములను పరిత్యజించెను. సమస్త భూషణములతో అలంకృతమైన ఆ తాపస శక్తిని అతను ఆరాధించుచుండెను. ఆ దైత్యుడు వెయ్యి సంవత్సరముల వరకు అంతటి కఠిన తపమాచరించుచునే ఉండును. అతడు ధ్యానించు తాపస శక్తి రూపమున్ని నేను అలంకరించుకొని అతనికి దర్శనమొసగితిని. నేను సింహము మీద ఆసీనురాలునై ఉంటిని. సర్వాంగములు దయామయులై ఉండెను. అప్పుడు నేను, ఓ భాగ్యశాలి, వరమడుగుము. సువృత, నీవు కోరిన వరమును ప్రసాదించుటకు నేను సంసిద్ధురాలినై ఉన్నాను అని పలికితిని. దేవినగు నా మాట విని ఆ దానవుడు ప్రేమ విహ్వలుడయ్యెను. నాకు ప్రదక్షిణ చేసి నా చరణములకు శతమస్తకుడయ్యెను. నా ఈ రూపమును చూసి అతని నేత్రములు శ్రద్ధతో పులకించెను. ఆనందాశ్రువులు కనులలో నిండి ఉండెను. అతడు నన్నిట్లు స్తుతింపసాగెను.
హయగ్రీవుడు ఈ విధంగా పలికెను. కళ్యాణమయవగు దేవి, నీకు నమస్కారము. నీవు మహామాయవు. సృష్టి స్థితి సంహారములను నొనరించుట నీ స్వాభావిక గుణము. భక్తులను అనుగ్రహించుట నీ గొప్ప కౌశలము. కోరికలను తీర్చుట, ముక్తి నొసుగుట నీకు మనోరంజకము. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము అట్లే వీటి గుణములకు గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దము వీటన్నిటికీ కారణము మీరే. మహేశ్వరి, నాసిక, చర్మము, నాలుక, నేత్రములు, చెవులు మొదలగు ఇంద్రియములే కాక కర్మేంద్రియములన్నీ నీ నుండియే ఉత్పన్నములైనవి. భగవతి నుడివెను, నీవు చాలా అద్భుతమగు తపమును ఆచరించితివి. నీ భక్తికి నేను మిగుల ప్రసన్నురాలనైతిని. నీకు ఇష్టము వచ్చిన వరమును కోరుకోము. నీ కోరిక ఏదైనను దానిని తీర్చుటకు నేను సంసిద్ధురాలునై ఉన్నాను. హయగ్రీవుడు నుడివెను, తల్లి, ఏ విధమును నాకు మృత్యుముఖము చూడకుండునట్టి వరమును ప్రసాదింపుము. నేను అమరయోగిని కావలయును. దేవతలు దానవులు ఎవరైనా నన్ను గెలవజాలకుందురు కాక. దేవి పలికెను, జన్మించిన వానికి మృత్యువు, మరణించిన వానికి జననము నిశ్చితములైనవి. అట్లు సిద్ధించిన మర్యాదను జగత్తునందు వమ్ము చేయుట సముచితము కాదు. రాక్షసరాజా, మృత్యు విషయమున ఇది నిశ్చితమని తెలుసుకొనుము. అందువలన మనసులో విచారించి కోరికకు అనుగుణంగా వేరే వరము అడుగుము. హయగ్రీవుడు ఈ విధంగా పలికెను. అట్లయినచో హయగ్రీవుని చేతితోనే నాకు మృత్యువు సంభవింపవలెను. ఇతరులెవరూ నన్ను హతమార్చలేకుందురు కాక. నా మనసు నందలి అభిలాష ఇదే ఇదియే, దీన్ని కృపతో సిద్ధింపచేయుము. దేవి నుడివెను, భాగ్యశాలి, నీవిప్పుడు నీ గృహమునకు ఏగుము. ఆనందముతో రాజ్యమును పాలింపుము. హయగ్రీవుడు తప్ప ఇతరులెవరు నిన్ను చంపజాలకుందురు కాక. ఇది పూర్తిగా నిశ్చితము. ఇట్లు ఆ దానవునకు వరమొసగి తామసీదేవి అంతర్ధానమయ్యెను. ఆ దైత్యుడు కూడా అమితానందమును అనుభవించుచు తన గృహమునకు వెళ్ళిపోయెను. ఆ పాపియే ఇప్పుడు మునులను, వేదములను అనేక రకములుగా పీడించుచున్నాడు. త్రిలోకములందెవరూ కూడా ఆ దుష్టుని సంహరింపలేరు. అందువలన సుందరమైన గుర్రము శిరస్సును తీసి శ్రీ విష్ణువు మొండెమునకు అమర్చబడును. ఈ కార్యము బ్రహ్మచేతనే సంపన్నమగును. తదనంతరము ఆయనయే భగవంతుడగు హయగ్రీవుడై దేవతలకు మేలును చేకూర్చుటకు నిర్దయుడైన ఆ దు ఆ దుష్టదానవుని ప్రాణములను సంహరించును. సూతుడు ఈ విధంగా పలికెను. దేవతలతో ఇట్లు పలికి ఆకాశవాణి మౌనము వహించెను. అప్పుడు దేవతలు ఆనంద పరవశులైరి. పిదప వారు దివ్య శిల్పియగు బ్రహ్మతో నుడివిరి. దేవతలు పలికిరి, భగవాన్ శ్రీ మహావిష్ణువు మొండెమునకు తలను అమర్చు మహత్కార్యమును సంపన్నము చేసి మమ్మల్ని అనుగ్రహింపుడు. అప్పుడే భగవానుడు హయగ్రీవుడుగా రూపొంది ఆ దానవరాజును సంహరింపగలడు.
సూతుడు ఈ విధంగా పలికెను. దేవతల మాటలను విని బ్రహ్మదేవుడు వెంటనే సురగణముల ఎదుట గుర్రము యొక్క మస్తకమును తన ఖండముచే ఖండించెను. భగవంతుని శరీరమునందు దాన్ని సమర్చె అమర్చెను. భగవతి జగదంబిక కృపాప్రసాదమున తక్షణమే విష్ణుదేవుడు హాయగ్రీవుడుగా అవతరించెను. ఆ దానవుడు మిగుల అభిమానము కలవాడు. దేవతలతో అతనికి భయంకరమైన శత్రుత్వం ఉండెను. అవతరించిన తర్వాత ఎంతో కాలం భగవంతుడు అతనితో యుద్ధభూమిలో రణమునరించెను. చివరకు ఆ రాక్షసుడు మరణించెను. మర్త్యలోకవాసులు ఈ పుణ్యకథను విందురు. అట్టివారు సకల దుఃఖముల నుండి ముక్తులగుదురు. ఇది సత్యము. భగవతి మహామాయ చరిత్ర మిగుల పవిత్రమైనది, పాపములను హరించున్నది. దీన్ని చదివిన వారికి వినిన వారికి సకల సంపదలు సులభమగును. Thank you so much for watching అండి.